హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మనము మన యొక్క ఛానల్లో చెప్పింది చెప్పినట్టుగా అంటే విత్ ప్రూఫ్తో సహా మూడు వీడియోస్లలో నేను ఇప్పుడు మీ ముందుకు మూడు వీడియోస్లో చెప్పిన విధంగా మీ ముందుకు నేను ఈరోజు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు త్వరలో కానిస్టేబుల్ నియామకాలు అంటే దీని యొక్క సంబంధించి ఈవెంట్స్ అప్డేట్ షెడ్యూల్ అనేది ఆగస్టు ముప్పై లోపు వస్తుంది అని నేను మూడు వీడియోలతో కేవలం, అంటే అన్ని వీడియోలు ఎందుకు లేదని చెప్పి కేవలం మూడు వీడియోలతో నేను చెప్పిన విధంగా ఈ వీడియోలో మీకు క్లారిటీగా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
రివ్యూ పిటిషన్ వేసిన తర్వాత మనకి ఏదేమైనా ఆగస్టు ఎండ్ నాటికైతే మనకు క్లియర్గా ఈవెంట్స్పై ఎప్పుడు జరుగుతుంది అంటే ఇది దీని దాని నిర్వచనం ఇది. ఒకవేళ రివ్యూ పిటిషన్ ఏ త్వరగా కూడా కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది రివ్యూ పిటిషన్ ద్వారా. ఓకేనండి, క్లియర్గా అర్థమవుతుంది కదా. అంటే మనకి ఏది ఏమైనా నేను చెప్పింది మొదటి నుంచి కూడా ఇప్పుడు కూడా చెప్తున్నా, రివ్యూ పిటిషన్ వేసిన తర్వాత మనకి ఏదేమైనా ఆగస్టు ఎండ్ నాటికైతే మనకు క్లియర్గా ఈవెంట్స్పై ఎప్పుడు జరుగుతాయి అన్న అంశంపై అయితే క్లారిటీ అనేది హండ్రెడ్ పర్సెంట్గా వస్తుంది దానిపై. కాబట్టి ఒకటైతే క్లారిటీకి అయితే చెప్పగలను, మనమైతే ఈ యొక్క జూలై ముప్పైన జరగాల్సిన ఈ యొక్క కేసు హీరింగ్ అయితే ప్రస్తుతం అయితే లిస్టులో లేదు. ఆ విషయం ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే. మరి దాన్ని బట్టి ప్రస్తుతం అయితే ఈ డేట్ అయితే మనకి కనిపించడం అక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. మరి దీన్ని బట్టి మనం అంచనా విషయం అయితే ఒకే ఒకటి ఫ్రెండ్స్ క్లారిటీగా చెప్పాలంటే ఈవెంట్స్పై అతి త్వరలో అతి త్వరలో అంటే ఆగస్టు మనకు ఆగస్టు ఫిఫ్టీన్ లోపే మనకు ఈ యొక్క ఈవెంట్స్పై అయితే హండ్రెడ్ పర్సెంట్గా క్లారిటీ రాబోతుంది, అప్డేట్ వస్తుంది. ఓకే, బాగానే ఉంది. మరి ఈవెంట్స్ డేట్స్ ఎప్పుడు జరగచ్చు, ఈవెంట్స్ ఎప్పుడు జరగచ్చు, డేట్స్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది వచ్చిన తర్వాత ఓకేనా, ఇది వచ్చిన తర్వాత కనీసం ఫిఫ్టీన్ డేస్ ప్లస్ అయ్యి పడే పట్టే అవకాశం ఉంటుంది. టెండర్ వేయాలి దానికి సంబంధించి. కాబట్టి నాకు తెలిసినంత వరకు ఎక్స్పెక్టెడ్గా ఆగస్టు ట్వంటీ నుండి థర్టీ ఈ మధ్యలో ఈ యొక్క ఈవెంట్స్ డేట్స్ అనేవి రిలీజ్ అయ్యే అవకాశం మనకి ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి అదేవిధంగా ఆ యొక్క ఈవెంట్స్ డేట్స్ వచ్చేలోపైనా సరే ఎప్పటికైనా మేల్కోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆరు వేల ఒక్క వందలో ఉండాలి అంటే ఎనభై తొమ్మిది వేల మందిని వెనక్కి నెట్టి మీరు ముందుండాలంటే ఇప్పటి నుంచి చేస్తేనే అవుతుంది. కానీ లేకుంటే నేను వచ్చిన తర్వాతనే చేస్తానంటే అప్పుడు మరొక నోటిఫికేషన్ ఎదుర్కోవడం తప్పదండి. మరి ఇప్పుడు